డ్వాక్రా బజార్, స్విమ్స్ హాస్పిటల్ ఎదురుగా, Nehru municipal high school ground, Tirupati.
Tirupati జిల్లాలో వాహనదారులు రోడ్డు భద్రతా నియమాలను తప్పనిసరిగా పాటించి రోడ్డు ప్రమాదాల నివారణకు సహకరించాలని జిల్లా రవాణా శాఖ అధికారి మురళీమోహన్ కోరారు. నిబంధనలను అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. తిరుపతి జిల్లా రవాణా శాఖ అధికారిగా మంగళం జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో మురళీమోహన్ శుక్రవారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుపతి జిల్లాలో యువత రోడ్డు భద్రతా నియమాలను పాటించకపోవడంతో రోడ్డు ప్రమాదాల కారణంగా మృతి చెందిన వారి సంఖ్య ఇటీవల కాలంలో గణనీయంగా పెరిగాయని అన్నారు. వాహనదారులు తప్పనిసరిగా రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని సూచించారు. తద్వారా రోడ్డు ప్రమాదాలను పూర్తి స్థాయిలో వారించవచ్చని తెలిపారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని అన్నారు. రవాణా శాఖ కార్యాలయంలో వాహనదారులకు అవసరమైన సేవలను ఏమాత్రం అలసత్వం వహించకుండా సకాలంలో అందించాలని రవాణా శాఖ కార్యాలయం సిబ్బందికి ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. వాహనదారులు ఆన్లైన్ సేవలు కూడా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. వాహనదారులు రోడ్డు భద్రతా నియమాలను తప్పనిసరిగా పాటించి రోడ్డు ప్రమాదాల నివారణకు సహకరించాలని కోరారు. నిబంధనలను అతిక్రమిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
రవాణా శాఖ అధికారిగా తిరుపతి కార్యాలయంలో బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ తిరుపతి జిల్లాలో మనకున్న 34 మండలాల పరిధిలో దాదాపుగా 7,35,488 వాహనాలు ఉన్నాయి. వాటిలో నాన్ ట్రాన్స్పోర్ట్ మరియు ట్రాన్స్పోర్ట్ కూడా ఉన్నాయి. సో రహదారులు రాను రాను రక్తసిక్తమవుతున్నాయి. ప్రమాదాల సంఖ్య గణనీయంగా రోజు రోజుకు పెరుగుతూ ఉంది. రహదారి భద్రత మనందరి బాధ్యతగా ముందుకు వెళ్తే తప్ప దీన్ని ప్రమాదాల సంఖ్యని మనం తగ్గించేదానికి అవకాశం లేదని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వారు సామాజిక బాధ్యతతో డ్రైవింగ్ గుర్తెరిగి పనిచేస్తేనే, అంటే డ్రైవింగ్ చేస్తేనే ఈ యొక్క సమస్య ద్వారా మనం బయటపడవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్క వాహనదారుడు కూడా విధిగా రహదారి నియమాలను పాటించాలి. ముఖ్యంగా హెల్మెట్ ధరించాలి. మనం రోజు రోజు ద్విచక్ర వాహనదారుల్లో, ముఖ్యంగా యువకుల్లో, నవ యువకులు చాలామంది చనిపోవడం జరుగుతూ ఉంది. కేవలం అంటే నేను దూరం వెళ్ళటం లేదు కదా అనే ఒక భ్రమలో ఉండి హెల్మెట్ పెట్టుకోకుండా పోవటం వల్ల ఎక్కడ ప్రమాదం జరిగినా తలకు గాయమై చాలా వరకు చనిపోవడం జరుగుతూ ఉంది. ఇటువంటి అట్లాగే క్షతగాతుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. మనకి గోల్డెన్ అవర్ అనేది ఒకటి ఉంది. ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ గోల్డెన్ అవర్ను గుర్తు పెట్టుకొని యాక్సిడెంట్ జరిగిన తదనంతరమే వెంటనే వాళ్ళ హాస్పిటల్లో చేర్పిస్తే ఆ యొక్క ప్రాణాన్ని కాపాడే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఒక గుడ్ సమరిటన్ లాగా బాధ్యతగా గుర్తెరిగి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఒక ఆర్టీఓగా తెలియజేస్తున్నాను. ఈ ప్రమాదాల సంఖ్యను తగ్గించాలంటే కేవలం ఒక రవాణా శాఖ లేకపోతే పోలీస్ శాఖ అని కాకుండా మామూలుగా జనరల్గా మాకు రోడ్ సేఫ్టీ మీటింగ్ జరుగుతుంది. దాంట్లో చాలామంది స్టేక్ హోల్డర్స్ ఉంటారు. అంటే రవాణా శాఖ, అట్లాగే రహదారులు మరియు రహదారులు, అలాగే పోలీస్ శాఖ వారు, అట్లాగే పబ్లిక్ నుంచి స్టేక్ హోల్డర్స్ ఉంటారు. అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా, అంటే మామూలు జనరల్ పబ్లిక్ కూడా, ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారులు, ప్రతి ఒక్క వాహనదారుడు కూడా వాళ్ళ బాధ్యతను గుర్తెరిగి ప్రతి ఒక్కరు స్టేక్ హోల్డర్స్గా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఇది మనందరి బాధ్యతగా ముందుకు వెళ్దామని చెప్పేసి, మనం ప్రతి ప్రాణం విలువ తెలుసుకొని, ఏ ఒక చిన్న ప్రాణం పోయినా కూడా ఆ కుటుంబము ఎంత విలవిల్లాడిపోతుందో ఒక్కసారి తెలుసుకొని, మనమంతా కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ప్రతి క్షణము అప్రమత్తంగా రహదారిపై ప్రయాణించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you. అలాగే గతంలో మనకు దాదాపుగా 86 రకాల సేవలు ఉండేటివి. ఆ 86 రకాల సేవల్లో 84 సేవలు ఆన్లైన్ కావటం జరిగింది. సాధ్యమైనంత వరకు కేవలం ఒక డ్రైవింగ్ లైసెన్స్, తర్వాత ఫిట్నెస్ వాహనాలు తప్ప మిగతా అన్ని రకాల సేవలు ఆన్లైన్లో చేసుకునే సదుపాయం ప్రభుత్వం కల్పించింది. కొత్తగా మనకు రెండు పోర్టల్స్ వచ్చాయి. నేషనల్ పోర్టల్ అంటే వాహన్ అనే పోర్టల్లో ఈ యొక్క జనరల్గా రిజిస్ట్రేషన్స్, అట్లాగే వాహన సంబంధిత ట్రాన్సాక్షన్ అన్ని కూడా దాంట్లో జరుపుకోవచ్చు. అట్లాగే సారథి అనే పోర్టల్లో డ్రైవింగ్ లైసెన్స్, కండక్టర్ లైసెన్స్, ఇటువంటి లైసెన్సింగ్ సంబంధిత వ్యవహారాలన్నీ కూడా దాంట్లో చేసుకోవచ్చు. అన్నీ కూడా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎన్ఐసి వెబ్సైట్లో, అట్లాగే సారథి వెబ్సైట్లో కూడా ఎవరికి వాళ్ళు తమ తమ కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించుకోవచ్చు. చాలా మంది తెలియక ఆ వెబ్సైట్స్, జనరల్ వెబ్సైట్స్, అది మీరు వాహన్ వెబ్సైట్ కొట్టంగానే వస్తుంది. అట్లాగే సారథి వెబ్సైట్ మనకి క్లిక్ చేయగానే వస్తుంది. ఆ వెబ్సైట్లను చూడకుండా మనం దళారులను ఆశ్రయించి అక్కడ వాళ్ళని నమ్మి మోసపోకుండా ఉండాలని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే ఆర్టీఓ ఆఫీస్లో పారదర్శకంగా సేవలు అందజేయాలని చెప్పేసి మా స్టాఫ్ కూడా నేను ఆదేశాలు జారీ చేస్తున్నాను. Thank you.